కలెక్టర్ తో చెప్పి కూడా నా ఉద్యోగం కాపాడలేకపోయారు అందుకే మీ ఇంటి ముందు రాసిన కాగితం జేబులోనే ఉంది కాకిలు ఉరి తీయించాలి గాని ఉరి తీసుకోకూడదయ్యా స్టేషన్ మీదకి డ్రైవర్లు తీసుకొచ్చి నిన్ను సస్పెండ్ చేయించిన జరదా జయమ్మను గురి చూసి కొట్టే ఉపాయం నీ పోలీస్ బ్రెయిన్ ఉపయోగించి చెప్పు జయమ్మకు లారీ ఉంది కదూ బ్యాంక్ లోన్ లో తీసుకున్నారు తీసుకుందా గుడ్ మార్నింగ్ సుబ్రహ్మణ్యం గారు కట్టేశాను వెరీ గుడ్ ఆఖరు వాయిదా కూడా కట్టేశావు అంటే ఈ రోజు నుంచి లారీకి ఓనర్ అయిపోయావు నా అదే ఉంది సారు కత్తి లాంటి డ్రైవర్ దొరికాడు మెల్లమెల్లగా నా బాకీ తీరిపోయి అయితే ఇంకో లారీ కొనుక్కో లోన్ ఇప్పిస్తాను ఇంకో బండి వద్దు నీకు అక్కర్లేకపోయినా నీలాగా కరెక్ట్ గా వాయిదాలు కట్టేవాళ్ళు ఉంటే తీసుకురా లోన్ ఇప్పిస్తాను మీరు ఇప్పించాలే గాని మా పేట్లో గోల్డ్ మంది ఉన్నారు ఎవరు వాళ్ళు శ్రీ కనకదుర్గ లారీ కంపెనీలో పనిచేసే డ్రైవర్లు ఆ కంపెనీ దాని ఓనర్ ఒట్టి వెదమంటారే అవును సారు ఆ దృష్టపడి కంపెనీలో పనిచేయలేక నానా కష్టాలు పడుతున్నారు సరే వాళ్ళందరినీ తీసుకురా లోన్ చెప్పిస్తాను ఏమిట్రా రాజీనామాలా మీరంతా నా దగ్గర పర్మనెంట్ వర్కర్స్ రా అర్థాంతరంగా వెళ్ళిపోయి ఎక్కడ బతుకుతారు ఎలా బతుకుతారు కొత్త లారీలు కొనుక్కుంటున్నామండి మాకు బ్యాంకు లోన్ ఇస్తుందండి ఏ బ్యాంకురా ఇచ్చేది ఎవరా మిమ్మల్ని నమ్మించింది నేను நேன் லாரி ஓனர் நட்டையானோ ஆளு அத்தகாரு வெளிப்பா நான் காதலை ஆளு லாரி கொடுக்கு நாபார்த்தேட்டா நேயம்மா வீழந்தா பிள்ளு பாபு ஓ சின்ன மாட்டாடனா கடுப்பு தவறு முப்பை ஏழை ஏட்டே ஜல்ல குட்டேசி காப்பிதா நார் ஆதார ட்யவர் வை இங்க பதாருக்கு லாரி ஓனர் வை இப்போ லாரி கம்பெனிக்கு யானம் அய்யா நீப்போதும் அனுப்பினார் ஆசிரியப்போம் மாட்டா அவுனையாசு மாதிரி அந்தேனா தீட்டல் அம்மோ நாயு நமஸம்மா அய்யோ మీరు మాకు నమస్కారం పెట్టడం ఏంటి మేమే మీకు పెట్టాలి ఇప్పుడు లారీ ఓనర్ కదా అయ్యో ఏ టెట్ట చూపుతారు దీన్ని గారు మంగళసూత్రాలు మెట్లతో సహా వీళ్ళన్నీ తీసుకొచ్చేశారు అంతెందుకు ఇంట్లో తెల్ల బిడ్డలు తప్ప అన్ని తెచ్చేశారు మాత్రం వచ్చే నష్టమే ఉంది నాలుగేళ్ళు తిరిగేసరికి అందరూ నీలాగే లారీ ఓనర్లు అయిపోతారు అదే కదారు నా ఆశ పేపర్ కైతలు తెప్పించారా మరి కాల్సిన దేనికి బ్యాంక్ వెళ్దాం ఇవాళ బ్యాంకు కి సెలవు కదమ్మా అయ్యో అయ్ బాబోయ్ ఇంత డబ్బు మా ఇలా ఇలా పెట్టుకొని డబ్బు చూసి నా తలన ఊరుకోదండే ఎర్రకొనేస్తాగా మీకేం భయం లేదు డబ్బు నా ఇంట్లో భద్రంగా ఉంటుంది మీ అందరూ ఈ ఫారాల మీద సంతకాలు చేయాలి వీళ్ళందరికీ తలా ఒకటి సంతకాలు చేయించు ఏమ్మా రేపు పొద్దున్నే బ్యాంకు కి వీళ్ళందరినీ తీసుకొచ్చి డోంట్ షౌట్ కెట్ అవుట్ ఆయ్ ఆ కిటి కొట్టాడంటే అమ్మాయి కూడా కేటి పడతాది చాడే దోర్బుక్కు ఈ అమ్మాయిని పెట్టి చాడ ఏదైతే గుడ్లపకి చూస్తారు డబ్బు ఇవ్వలేదని డబ్బా ఇస్తున్నాడు మేనేజర్ అదండి అదేంటయ్యా నేను మీ ఇంటికొచ్చి డబ్బు నగలు ఇచ్చాగా నాకు డబ్బు ఇచ్చారా సాక్ష్యం ఏంటంటే మేము మీకు అసలు డబ్బులు ఇవ్వలేదు అంటారా ఇవ్వలేదు పోలీసు వచ్చినాడా పచ్చబద్దు నార్మల్ ఎక్కువగా మాట్లాడితే పోలీసులు పిలిపిస్తాను చూస్తారు ఏమిటయ్యా చూసైంది బయటికి థ్యాంక్ యూ చింత థ్యాంక్ యూ వెరీ మచ్ నన్ను ఛాలెంజ్ చేసిన లారీ డ్రైవర్ బాలమురళికి బుద్ధి చెప్పడానికి సరైన టైంలో సహాయం చేశావు ఏం చేసినాడు ఒక్కొక్కడు ముప్పై ఏసే నలభై ఏసేలు దోసేసిపోతే కంపెనీ వెలిగిపోతుందయ్యా బోనస్ అడిగితే పీఎఫ్ ఇచ్చాం జీతాలు పెంచమంటే గ్రాచ్యువిటీ ఇచ్చాం పర్మనెంట్ వర్కర్స్ ని పర్మనెంట్ గా వదిలించుకున్నాం ఎందుకయ్య కొడతావు నువ్వు చేతిలో పనికి నిన్ను నరికి భోగులయ్యాలి నీ వల్ల పెడుతుంది నేను కావాలని చేశానా ఎదుగు పొదుగు లేకుండా పడున్న డ్రైవర్లందరినీ అనుకున్నాను ఓనర్లను చేయడం కాదే ఉద్యోగాలు పోగొట్టావు వాళ్ళని నా వల్లే వాళ్ళ జీవితాన్ని నాశనమయ్యాయని నువ్వు అనుకుంటే ఇప్పుడు నా లారీ అమ్మేస్తాను అది కూడా సాలకపోతే నా బడ్డీ కొట్ట అమ్మి ఆ డబ్బులు ఆడకిచ్చేస్తాను అమ్మే ఎన్ని రోజులు అన్నబడతావే మరేం చేయమంటావయ్యా నువ్వు వచ్చేసరికి వాళ్ళందరినీ లారీ ఓనర్లు చేసేస్తే నువ్వు సంతోషిస్తావు అనుకున్నారు కానీ ఇంత మోసం టాకింగ్ నేను మీరు ఆడుతున్న అబద్ధం వల్ల ఎన్నో కుటుంబాలు నాశనం అవుతాయి నిజం ఒప్పుకోండి సార్ నిజాయితీగా వాళ్ళ దగ్గర తీసుకున్న నగలు డబ్బు ఇచ్చేయండి డబ్బు నగలు నాకు ఇవ్వలేదు ఇచ్చామని డ్రైవర్లంతా చెబుతున్నారు ఇప్పించానని మా జయమ్మ చెబుతోంది ఇవ్వలేదని నేను సాక్ష్యం చెప్తున్నాను ఇప్పటిదాకా నువ్వు కేవలం బ్యాంక్ ఉద్యోగమేనన్న నమ్మకంతో మంచిగా నచ్చ చెబుతామని వచ్చాను నీ ఇంట్లో వీడి నీరు చూశాక నువ్వేమిటో అర్థమైంది రంగనాయకులు గారు రంగనాయకులు గారు సార్ సార్ రంగనాయకులు గారు నువ్వు చెప్పేదేటి నీ వినేదేటి ఆ బాలమురళి నిన్ను ఆ సీను గాని సోడ చూడదన్న కూడా తన్నేసినాడు అంతేనా అవును సార్ రంగనాయకులు గారు ఈ వద్దీ నేను తట్టుకోలేను ఆ డబ్బు నగలు ఇచ్చే తీసుకెళ్లి వాళ్ళకి ఇచ్చేస్తాను ఏం నగలు ఏం డబ్బులు అదేమిటి సార్ డ్రైవర్లు నాకు ఇచ్చిన నగలు డబ్బు మీకు ఇచ్చానుగా నాకెప్పుడు ఇచ్చావు నా డ్రామా నా మీదకి తిప్పికొట్టి నాకు అన్యాయం చేయొద్దు సార్ నాకు అన్యాయం చేయొద్దు సార్ పిచ్చి పిచ్చిగా ఉందా ఇలాంటి విషయాల్లోకి విషయాల్లో ఇంత నమ్మక ద్రోహం చేస్తారా మీలాంటి వాళ్ళ కాళ్ళు పట్టుకోవడం కంటే ఆ బాలమురళి చేతులు పట్టుకోవడం నేను పట్టుకోలేం చేస్తా మీ రంగు బయట పెట్టి మీ ఇద్దరు కటకటాలు లెక్క పెట్ట చేస్తాను రా చెప్పండి మీ సమస్యలు ఏమిటో ఈ దిక్కతి డ్రైవర్ పేట మొత్తాన్ని అవునమ్మా సొంతంగా ఓనర్లు అయిపోదురు అని పిలిచి డబ్బు నగలు తీసుకెళ్లి బ్యాంక్ మేనేజర్ సుబ్రహ్మణ్యం దగ్గర పెట్టించాను ఇప్పుడు ఇవ్వలేదని వాడు అడ్డం తిరిగాడు కేసు ఎందుకు పెట్టలేదు పెట్టామండి అసలు వాడు ఇంటికి వస్తే కదా నాలుగు రోజులుగా తాళం వేసే ఉంది ఎంతో జీవితం ఎంతో ఈ ఫ్రిజ్ ఫ్రిడ్జ్లు చూస్తేనే తెలుస్తుంది ఇదేంటి ఇతని ఫోటో ఎక్కడుంది బ్యాంక్ మేనేజర్ అమ్మా నేను చూసింది ఇతన్ సేవాన్ని బ్యాంక్ మేనేజర్ లారీ డ్రైవర్ నబ్బు కదే లారీ ఓనర్ ఎవరో వివరాలు సేకరించలేదా ఆ లారీ రంగనాయకులది అంతకు ముందే తన లారీని సీను అనే వ్యక్తి తీసుకు పారిపోయాడని అతను కేసు పెట్టాడు అంటే బ్యాంక్ మేనేజర్ హత్య జరుగుతుందని రంగనాయకులు ముందే తెలుసన్నమాట అన్నమాట నాకేం ఓపెన్ ద ఫైల్ మీరేమన్నా బ్రహ్మ విష్ణు మహేశ్వర్లని ఆ ఫోటో దిగారా హత్య చేసే ముందు హాస్పిటల్లో పడుకోవటం పథకాలు వేసే ముందు పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టడం క్రిమినల్స్ తెలుసు నేను క్రిమినల్ కాదు పెద్ద మనిషిని పెద్ద మనిషిని అని డ్రైవర్ పేటలో శుద్ధ ముక్కతో రాస్తారా మీరు మీరు చట్టాన్ని అవమానిస్తున్నారు కేవలం ఫోటో దిగినంత మాత్రానాడికి చంపిన వాడికి నాకు ఏదో లింక్ డ్రైవర్ ఓనర్ అవటం మీకు ఇష్టం లేదు అందుకే వాళ్ళు నానాడు కేసులు ఎరికించారు వాళ్ళు కేసులో నుంచి బయటపడేసరికి బ్యాంక్ మేనేజర్ సహకారంతో డ్రైవర్ల నోలు కొట్టారు వాళ్ళ తిరుగుబాటుతో నిజం బయటపడుతుందని బ్యాంక్ మేనేజర్ ని హత్య చేయించారు ఈ నిజాన్ని నేను ఈ రోజు ప్రూవ్ చేయలేకపోవచ్చు శ్మశానంలో పాతిపెట్టిన పెట్టిన శవం కుళ్ళిపోతుందేమో కానీ ధర్మాన్ని పాతిపడితే మళ్ళీ ప్రాణంతో లేచొస్తుంది వాము డ్రైవర్ల డబ్బు లారీ టైర్లలో దాచినేసిన కనిపెట్టేస్తే వెంటనే సీనిగాడికి డబ్బిచ్చి స్టేట్ విడిచి పారిపోయి